హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's recipe book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా చాలా ఈజీగా ఉగాది స్పెషల్ nethi bobbatlu. బొబ్బట్లని కొన్ని కొన్ని ప్లేసెస్లో భక్ష్యాలు అని కూడా పిలుస్తారు. ఇందులో ఏంటి స్పెషల్ అంటారా? పప్పుని ఉడకబెట్టే అవసరం లేకుండా, మిక్సీ పట్టే అవసరం లేకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ నేతి బొబ్బట్లని చేసేసుకోవచ్చు. ఇలా ఈ సింపుల్ మెథడ్లో చేయడం వల్ల టేస్ట్లో ఎలాంటి మార్పు ఉండదు, ఇంకా చాలా బాగుంటాయి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ రెసిపీని ముందే ఎందుకు చెప్పలేదు అని అంటారు, అంత బాగుంటాయి. మరి ఇంకెందుకు లేట్, తొందరగా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బొబ్బట్లని కాస్త హెల్తీ వర్షన్లో చేస్తున్నాను కాబట్టి నేను పూర్తిగా గోధుమ పిండితోనే చేస్తున్నాను. మీరు కావాలంటే పూర్తిగా మైదా పిండితో అయినా, లేదు అంటే ఒక కప్పు గోధుమ పిండి అరకప్పు మైదాతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే నెయ్యిని కూడా యాడ్ చేసి చక్కగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. నెయ్యి మొత్తం పిండిలో ఇలాగా కలిసిపోయిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా తడుపుకోవాలి. ఈ పిండి చపాతీ పిండి మిశ్రమం కన్నా కూడా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. చూడండి ఇలాగా. ఇలా బాగా నీట్ చేసిన ఈ పిండిని పైనుంచి కాస్త నెయ్యి అప్లై చేసుకొని మూత పెట్టి హాఫ్ అన్ అవర్ వరకు కూడా నాననివ్వాలి. ఇప్పుడు పూర్ణం కోసం స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. మీరు స్వీట్నెస్ ఎక్కువ తింటే ఒక అరకప్పు ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇందులో రెండు కప్పుల నీళ్ళని కూడా యాడ్ చేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల నీళ్ళు చక్కగా సరిపోతాయి. ఇక్కడ మనం బెల్లాన్ని పాకం రానియాల్సిన అవసరం లేదు, కేవలం బెల్లం అంతా కరిగి ఇలాగా వాటరీ ఫామ్లోకి వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన మరొక బాండీని పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత పావు కప్పు దాకా రవ్వని యాడ్ చేసుకోవాలి. రవ్వని కాస్త ఫ్రై చేసుకొని అందులో ఒక కప్పు దాకా శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు శనగపిండి అయితే సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు శనగపిండిని చక్కగా తిప్పుతూ లో మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన అంతా పోయి ఇలాగ చూపిస్తున్న విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక జల్లెడని పెట్టుకొని ముందుగానే కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి.
వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల పిండి బాగా కలుస్తుంది. ఒకేసారి వేస్తే సరిగ్గా కలవకుండా గట్టి పడిపోతుంది. చూసారుగా, ఇలా కొద్ది కొద్దిగా బెల్లం వాటర్ని యాడ్ చేసుకుంటూ చక్కగా ఇలాగా కలిపేసుకోవాలి. ప్రాసెస్ మొత్తాన్ని కూడా మనం లో మీడియం ఫ్లేమ్లోనే చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి దాకా చక్కగా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. దీన్ని ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు దీన్ని వెంటనే ఒక బౌల్లోకి తీసి చక్కగా ఇలాగ పెట్టేసుకోవాలి. చూడండి, పూర్ణం అనేది ఇలాగా చక్కగా సాఫ్ట్గానే ఉండాలి. ఇలా కాసేపు చల్లారిన తర్వాత ఇది చూడండి ఎగ్జాక్ట్గా కొంచెం గట్టి పడుతుంది. ఇలా గట్టిపడిన ఈ మిశ్రమంని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చక్కగా బాల్స్ని చేసుకోవాలి. ఒకవేళ పూర్ణం పిండి ఇంకా గట్టిపడితే ఇందులో కొద్దిగా కాచి చల్లార్చిన పాలని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేయచ్చు. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చినందుకు నేనైతే ఎలాంటి పాలని యాడ్ చేయలేదు. ఇప్పుడు అన్ని పూర్ణం బాల్స్ని కవర్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా చూపిస్తున్న విధంగా బాల్స్ లాగా చుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను రెండింటిని కూడా సేమ్ సైజులో చేసుకున్నాను. ఇలా అన్నిటినీ కూడా సేమ్ సైజులోనే చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు bobbatlu చేసుకోవడానికి ఒక్కొక్క పిండి మిశ్రమాన్ని కూడా తీసుకొని అరిచేతిలో ఉంచుకొని ఇలా చూపిస్తున్న విధంగా చేసుకొని దాని మీద పూర్ణం మిశ్రమంని పెట్టుకొని ఇలా చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. పూర్ణం అంతా కూడా ఇలా పిండి మిశ్రమంలో చక్కగా లాక్ చేసేసి ఇలా తిప్పుకుంటూ మిగిలిన పిండిని పక్కకు పెట్టుకొని ఇలాగ చుట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు ఎక్కడ కూడా ఎలాంటి క్రాక్స్ లేకుండా ఇలా లాక్ చేసేసేయాలి. బొబ్బట్లని టూ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒక కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని చక్కగా ఇలాగ నెయ్యిని అప్లై చేసుకొని పిండి మిశ్రమంని మధ్యలో ఉంచుకొని పైనుంచి మళ్ళీ ఇంకో కవర్ని పెట్టుకొని ఇలా చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా ప్రెస్ చేసుకొని పైన కవర్ని తీసేసుకుంటే సరిపోతుంది. వావ్, ఎంత బాగా వచ్చిందో కదా. వేడివేడిగా ఉన్న పెనం మీద వేసి కాల్చుకో. ఇప్పుడు రెండో ప్రాసెస్ని కూడా చూసేద్దాం. పూర్ణాన్ని స్టఫ్ చేసుకున్న ముద్దని చూపించేశాను కదా. ఇప్పుడు దాన్ని గోధుమ పిండిలో డిప్ చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా చపాతీ రోలర్తో చక్కగా ఒక చేతితో తిప్పుకుంటూ మరొక చేతితో రోలర్తో రోల్ చేసుకుంటూ ఇలా చూపిస్తున్న విధంగా చక్కగా స్లోగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇప్పుడు మొదట ప్లాస్టిక్ కవర్ పైన ఒత్తుకున్న దాన్ని కాల్చుకుంటున్నాను. పెనంని కాస్త వేడి చేసుకొని దాన్ని అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా కాల్చుకొని మధ్య మధ్యలో నెయ్యిని అప్లై చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఇలా చూపిస్తున్న విధంగా చక్కగా కాల్చుకోవాలి. ఇప్పుడు రోలర్తో చేసిన చపాతీని కూడా చూపిస్తున్నాను, చూసేయండి.
వేడివేడి పెనం పైన అటు ఇటు తిప్పుకుంటూ దీన్ని చక్కగా ఇలా కాల్చుకొని పైనుంచి అలా నెయ్యిని స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకుంటూ నెయ్యిని వేసుకొని కాల్చుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది, చాలా చక్కగా పొంగుతాయి కూడా. చూసారు కదా, అటు ఇటు తిప్పుకుంటూ నెయ్యిని అప్లై చేయడం వల్ల ఎంత బాగా పొంగుతున్నాయో చూసారు కదా. అంతేనండి, వేడివేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకొని అలాగే తిన్నా లేదా కాచిన పాలల్లో వేసుకొని తిన్నా ఆహా సూపర్ అంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ఉగాదికి ట్రై చేసేసేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.